శ్రీ గురుభ్యో నమః. ఓం భూర్భువస్సువః స్వస్తిత్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. శ్రీ గురుభ్యో నమః. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర పంచాంగ శ్రవణం లోక కళ్యాణం కోసం చెప్పి మన ఇందూరు వాసులందరూ కూడా సుభిక్షంగా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు పంచాంగ శ్రవణాన్ని వినిపిస్తూ ఉన్నాను. నా పేరు జనగామ చంద్రశేఖర్ శర్మ, నిజామాబాద్. శ్రీ కళ్యాణ గుణావాహం మరిపురం సుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదాం గోదాన తుల్యం మృగాం ఆయుర్వృద్ధిముత్తమం శుభకరం సంతాన సప్రదాం నానాకర్మ సుధోదం సంచితం పంచాంగమకర్ణుతాం. మనకున్నటువంటి తిథి వార నక్షత్ర యోగ కర్ణాలతో కూడుకుందే పంచాంగము. ఈ ఖగోళ శాస్త్ర ప్రకారంగా మన యొక్క స్థితిగతులు, కాలమానం ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రధానంగా మనకు మొత్తం 60 సంవత్సరాలు తెలుగు సంవత్సరాలు ఉన్నాయి. దీంట్లో ఈ విశ్వావసునామ సంవత్సరం 39వ సంవత్సరం. గతంలో మనకి క్రోధినామ సంవత్సరం నిన్ననే పూర్తయిపోయింది. క్రోధినామ సంవత్సరం అందరికీ కూడా క్రోధాన్ని, కోపాన్ని, బంధుమిత్ర వైర్యాన్ని, దేశంలో అనేక సంక్షోభాలకి కారణమైంది. కానీ ఈ విశ్వావసునామ సంవత్సరం పేరులో ఉన్నట్టుగా అందరికీ విశ్వాసంగా, అందరికీ ఆనందంగా, సంతోషంగా, ముఖ్యంగా కుటుంబ సౌఖ్యానికి, తర్వాత దేశకాల పరిస్థితులను కూడా రైతులకి, ప్రజలకి, ప్రభుత్వానికి, రాజుకి ప్రజల మధ్య అనుబంధంగా ఉండే విధంగా ఈ విశ్వావసునామ సంవత్సరం మనకందరికీ కూడా సర్వశుభలాభాలు కలిగిస్తుందని చెప్పి కోరుకుంటూ, కోరుకోవాలి, అలా ఉండాలని చెప్పి కోరుతూ విజయస్తూ దిగ్విజయస్తూ. విశ్వావసునామ సంవత్సరంలో ప్రధానంగా మనకు కావాల్సింది నవనాయకులు, అనగా దేశకాలాన్ని ఎవరైతే పరిపాలన చేస్తుంటారో వాళ్ళ యొక్క అనుబంధం ప్రజలతో చక్కగా ఉన్నట్టయితే ఈ యొక్క పరిపాలన సులువుగా కొనసాగుతూ ఉంటుంది. ఎప్పుడైతే రాజు మంత్రి అనుకూలంగా ఉంటారో తత్ఫలితంగా మనకు అనేక విధాలైనటువంటి శుభ లాభాలు కలుగుతాయని చెప్పి మనకు జ్యోతిష్ శాస్త్రం చెబుతూ ఉంటారు. అందులో భాగంగా ఈ యొక్క స్వస్తి శ్రీ చాంద్రమాన విశ్వనామ సంవత్సరంలో రాజ నవనాయకులు అనగా రాజు రవిగాను, మంత్రి చంద్రుడిగాను, సైన్యాధిపతి రవిగాను, సస్యాధిపతి గురుడిగాను, ధాన్యాధిపతి కుజుడిగాను, అర్ఘాధిపతి రవిగాను, మేఘాధిపతి రవిగాను, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు, పశుపాలకుడు శ్రీకృష్ణుడు. అంటే ఈ యొక్క 9 నాయకుల్లో రవిచంద్రుడు, ముఖ్యంగా సూర్యచంద్రుడు ఏ విధంగా ఉన్నారో వాళ్ళు ఎట్లయితే అనుబంధంగా ఉంటారో అదేవిధంగా రాజ్య పరిపాలన ప్రజలకు అనుబంధంగా కొనసాగుతూ ఉంటుంది. ఎప్పుడైతే రాజు రవిగా ఉన్నాడో, రవి అంటే సూర్యుడు కనుక, మంత్రి చంద్రుడిగా ఉన్నారో వీళ్ళ అనుబంధం బాగా ఉంటుంది. రాజు మధ్య మంచుకున్నట్టయితే ప్రజా పరిపాలన క్షేమంగా, శుభకరంగా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముఖ్యంగా పాడి పంటలు సమృద్ధిగా పండుతుంటాయి. మన యొక్క అన్నపూర్ణ దేశంగా పొందినటువంటి మన భారతదేశంలో ఈ యొక్క పంటలకు విశేష స్థానం ఉంటుంది, వ్యవసాయానికి విశేష స్థానం ఉంటుంది కనుక ఈ విశ్వాసనామ సంవత్సరం మనందరికీ కూడా చక్కని లాభాన్ని చేకూరుస్తూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క పంటల విషయంలో చెప్పాలంటే వరి బాగా పండుతుంది, మొక్కలు కానివ్వండి, అదేవిధంగా పత్తి కానివ్వండి, దాన్ని తెల్ల బంగారం అంటారు, అదేవిధంగా పసుపు బంగారం, పచ్చ బంగారం అంటారు, తర్వాత బొగ్గు నల్ల బంగారం, ఈ మూడు కూడా అద్భుతంగా పంట పండిస్తాయి, చాలా పంట వేస్తారు. దాంతోపాటుగా నవరత్నాలు ఏవైతే ఉన్నాయో వాటి ధరలు కూడా అద్భుతంగా ఉంటాయి. బంగారం మాత్రం లక్షకు పైగా ధర చేరుకునే దగ్గరలో ఉంటుంది. ఇక ఈ సంవత్సరంలో పండుగలు, పర్వదినాలు కూడా అన్నీ కూడా మనకి అనుకూలంగా ఉన్నాయి. ఎందుకోసమంటే ఈ యొక్క చైత్ర మాసం అశ్విని నక్షత్రం ఆరంభమవుతుంది ఉగాది పర్వదినం. ఉగాది పర్వదినం నాడే అలనాడు శ్రీరామచంద్రుడు రాజ్య పట్టాభిషేకం చేస్తున్నట్టుగా మనకి గ్రామాన్ని చెబుతోంది. అదేవిధంగా ఎన్నో శుభకార్యాలకి ఆరంభమే ఈ యొక్క ఉగాది పర్వదినం. మనకు ఉన్నటువంటి పండుగలలో ప్రధానమైనటువంటిది ఉగాది. ఉగాది నుంచి మనకు పండుగలు వస్తూ ఉంటాయి. దీన్ని సలేతి ముహూర్తం అంటారు మన భాషలో. అనగా తిథి, వారం, నక్షత్రం ఈ మూడు కూడా అనుకూలంగా ఉంటాయి. ఈరోజు ఆదివారం నాడు విశ్వావసునామ సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యమి ఆదివారం ఆరంభమవుతుంది. ఇదే కాకుండా ఈ విశ్వాస సంవత్సరంలో మనకి సహజంగా కూడా గ్రహణాలు, అదేవిధంగా శుభముహూర్తాలు ఏ విధంగా ఉన్నాయి విషయం తెలుసుకుందాం. ఈ విశ్వాస సంవత్సరంలో మనకి ఏప్రిల్ 4వ తేదీ నుంచి మే 2వ తేదీ వరకు అనగా చైత్రం వైశాఖ మాసంలో మనకు అనేక ముహూర్తాలు ఉన్నాయి. అనగా వివాహానికి కానివ్వండి, తర్వాత గృహప్రవేశాలకి, భూమి పూజలకి, శంకుస్థాపనలకి, ఇతరత్ర అనేక శుభముహూర్తాలు కూడా ఉంటాయి మనకి. జ్యేష్ఠ మాసం అంతా కూడా మనకి జ్యేష్ఠం, ఆషాఢ మాసం, శ్రావణం ఈ మాసం మనకి గురుమూఢం వస్తూ ఉంది. ఆ తర్వాత మనకి నవంబర్, డిసెంబర్, జనవరిలో మనకి శుక్రమూఢం వస్తూ ఉంది. అంటే ఈ సంవత్సరంలో దాదాపుగా 360 ఉన్నటువంటి ఈ సంవత్సరంలో కేవలం మనకి ఒక 4 నెలలే శుభముహూర్తం అనుకూలంగా బాగా ఉంటాయి. ఆ తదుపరి మూఢాలు రావడం వలన మనకి శుభకార్యాలు జరగవు. అందుకే ఏదైనా సరే మనకంతా కూడా వైశాఖం, తర్వాత చైత్రం, తర్వాత శ్రావణం, కార్తీక మాసాల్లో మనకి శుభముహూర్తం అనుకూలంగా అద్భుతంగా ఉన్నాయి. ఈ విశ్వసన సంవత్సరంలో సహజ మనకి ఈ యొక్క గ్రహణాలు, మనకు 2 గ్రహణాలు ఉంటాయి ఈ సంవత్సరంలో. ప్రధానంగా ఏంటంటే 7/9/2025 అనగా భాద్రపద మాసంలో వినాయక చవితి కంటే ముందు మనకు ఆ రోజు నాడు సూర్యగ్రహణం ఉంటుంది. ఆ తర్వాత ఫాల్గుణ మాసంలో ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి అంటారు. అనగా మార్చి 3, 2026లో మనకి ఈ యొక్క చంద్రగ్రహణం ఉంటుంది. ఇక ఈ సంవత్సరం మనందరికీ కూడా శుభవార్త కలిగించే గొప్ప విశేషం ఏంటంటే 14/5/2025 నుంచి మనకి వైశాఖ బహుళ విధియ బుధవారం నుంచి మనకి బృహస్పతి ఎడవాడు మిథునరాశి ప్రవేశించడం వలన మనకి పుష్కరాలు ఆరంభమవుతున్నాయి. అదేవిధంగా 14/5/2025 నుంచి మనకి 26/5/2025 వరకు సరస్వతి యొక్క పుష్కరాలు కొనసాగే అవకాశం స్పష్టంగా కనబడుతుంది. అదృష్టం ఏంటంటే ఈ సరస్వతి మనకు కాళేశ్వరంలో ఉంటుంది. మనకి అనగా వరంగల్ జిల్లా ములుగులో ఉన్నటువంటి కాళేశ్వరంలో మనకి ఈ సరస్వతి నది అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది. కనుక మనం క్షేమం కోసం, మోక్షం కోసం పుణ్య నది స్థానం ఈ యొక్క మే 14 నుంచి మే 20 వరకు 12 రోజుల పాటుగా ఈ పుష్కర కాలంలో మనము పిండ ప్రధానాలు, నదీ స్నానం చేసినట్టు మనకి మోక్షం కలుగుతుంది. ఇక ఈ సంవత్సరంలో సహజంగా మనకి భూమి పంటలు చెప్పాలనుకుంటే మేఘావృతం బాగా ఉంటుంది మనకి. కరెక్ట్గా జూన్ 7వ తారీఖు మనకి ఈసారి మెర్గం స్టార్ట్ అవుతుంది. అనగా తొలకరి వర్షాలు ఆరంభమవుతుంటాయి. ఈ సమయంలో మనకి ఆకాశం అంతా కూడా మేఘావృతం ఉంటుంది. అనగా అతిగా శబ్దం చేయడం కానివ్వండి, ఈ యొక్క ఉరుపులు మెరుపులు బాగా రావడం కానివ్వండి, తత్ఫలితం మనకి కొంచెం భయాందోళన కలుగుతుంది. కానీ వర్షాలు మాత్రం సకాలం బాగా పడతాయి. గత సంవత్సరం కూడా పోల్చుకుంటే ఈ సంవత్సరంలో మనకి అధిక వర్షాలు బాగా ఉన్నాయి.
9 పాళ్ళు మొత్తం కొండలపైన, 5 పాళ్ళు పర్వతాలపైన, 2 పాళ్ళు భూమి మీద వర్షించే అవకాశం బాగా ఉంది. అయితే ఇవన్నీ కూడా అకాల వర్షాలు అంటారు. అంటే మనం ఆశించినప్పుడు కాకుండా కాస్త ఆలస్యంగానో లేదా ముందుగానో వర్షపడటం వలన మనకి రైతాంగానికి కొంచెం నష్టం వచ్చే అవకాశం బాగా ఉంటుంది. ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఈ యొక్క నవనాయకుల్లో మనకి శ్రీకృష్ణుడు ఈ యొక్క పశువులకు అధిపతిగా ఉన్నాడు, పశు నాయకుడు ఉన్నాడు. ఎప్పుడైతే శ్రీకృష్ణుడు పశువుల నాయకుడు ఉన్నాడో పాడి బాగా ఉంటుంది. పాడి బాగుంటే పంటలు బాగా పండుతూ ఉంటాయి. కనుక పాడి పంట రెండు సమృద్ధిగా ఉన్నాయంటే రాజ్య పరిపాలన బాగా ఉంటుంది. సమయానికి వర్షాలు బాగా పడుతుంటాయి. కానీ అంతా కూడా క్షేమంగా, సుభిక్షంగా, అంత ఆనందంగా, సంతోషంగా ఉంటుంది. అందుకే ఈ విశ్వావసునామ సంవత్సరం అందరికీ కూడా సకల శుభాలు కలగాలని కోరుకుంటూ అందరికీ విజయోస్తూ ఇక 12 రాశి ఫలాలు. ఈ రాశులు చెప్పాలని సంవత్సరం అంతా కూడా మనకి ప్రధానంగా మనకు 12 రాశులు ఉంటాయి. దాంట్లో వృషభ రాశి వాళ్ళకి, కన్యా రాశి వాళ్ళకి, వృశ్చిక రాశి వాళ్ళకి, తర్వాత మీన రాశి వాళ్ళకి సంవత్సరం అంతా కూడా పట్టుదల బంగారంగా ఉంటుంది. అంటే వీళ్ళకి ఏ పని చేసినా కూడా గురుబలం బాగా ఉంటుంది. కనుక మనకు ఉన్నట్టు 9 గ్రహాల్లో సూర్య చంద్ర కుజులను దేవతా గ్రహాన్ని, బుధ గురు శుక్రులను మనుష్య గ్రహాలుగాను, శని రాహుకేతుని రాక్షస గ్రహాలు అంటుంటారు. ఈ గ్రహాల శక్తి మంచిగా ఉన్నట్లయితే కొంచెం టైం బాగుంటుంది. టైం బాగా ఉంటే చేసే పనులు కూడా విజయవంతంగా పరిపూర్ణమవుతూ ఉంటాయి. ఎప్పుడైతే గ్రహస్థితి మంచిగా ఉంటున్నాయో మనకన్నీ కూడా అనుకూలంగా అవకాశం బాగా ఉంటుంది. అదే కాకుండా మనం చేసే పూర్వజన్మ సుకృతాలు కొన్ని ఉంటాయి. అంటే మనం అనుకుంటాం, అయ్యో నేను తప్పు చేస్తేనేమో బాధపడతాను, కొన్నింటిలో ముందుకు లేకపోతాను, బాధపడుతూ ఉంటాం. ఇవన్నీ కూడా మనం చెప్పినా మనం చెప్పకుండా అవన్నీ కూడా పూర్వజన్మ సుకృతాలు అంటారు. ఎప్పుడైతే మనం చేసే పనులు సవ్యంగా చేస్తామో, ధర్మబద్ధంగా చేస్తుంటాము, న్యాయంగా చేస్తుంటాము, ఖచ్చితంగా మనకి ప్రతిఫలాలు కూడా చక్కగా వస్తూ ఉంటుంటాయి. కానీ మనము ఏదో ఆశించి పని చేసినట్లయితే మనకి నష్టాలు కష్టాలు అవకాశం బాగుంటుంది. కనుక ప్రజలందరూ కూడా ఈ విశ్వాస సంవత్సరంలో విశ్వాసంగా, నమ్మకంగా, ఆధ్యాత్మిక పరంగా, ధార్మిక చింతన పరంగా అందరూ కూడా చక్కగా దేవత నమస్కారం చేసుకున్నటువంటి పెద్దలను నమస్కారం చేసుకొని ముందుకెళ్ళినట్టయితే అన్నింటిలో కూడా విజయం సాధిస్తారు. ఇక ఈ సంవత్సరంలో మేషరాశి వాళ్ళకి 2 ఆదాయము, 14 ఖర్చు. ఎప్పుడైతే మేషరాశి గ్రహస్థితిలో ఆదాయం తక్కువగా ఉంటుందో ఖర్చు ఎక్కువగా ఉంటుంది. మనం ఏమనుకుంటాం సహజంగా అయ్యో కష్టాలు అనుకుంటాం. ఈ కష్టాలు కావు, కష్టాలు అనేది సహజంగా కష్టాలు వేరుగా ఉంటాయి. గ్రహపరంగా వాళ్ళకి ఏంటంటే అనుకూల స్థితి బాగా ఉంటుంది. అంటే 2 ఆదాయం ఉన్నప్పుడు వీళ్ళకి కష్టం ఎక్కువ పడదు, ఎక్కువ శ్రమ తీసుకునే పరిస్థితి బాగా ఉంటుంది.
14 ఖర్చు ఉందంటే వీళ్ళు ఏం చేయాలి? సహజంగా కొంచెం కొన్ని విషయాలు, ముఖ్యంగా మాట విషయంలో చాలా చక్కగా మాట్లాడుకోవాలి. చాలామంది ఏం చేస్తారు, డబ్బులు పొదుపు చేస్తాం, డబ్బు కాదు మాటలు పొదుపు చేసుకో. మన ఎట్లా పొదుపు చేస్తామో మాట అలా పొదుపు చేసుకున్నట్లయితే వీళ్ళకి కొన్ని కష్టాలు లేకుండా ఉంటాయి. మన కష్టాలు ఎట్లా వస్తాయి? మాటతోనే. మనిషికి మాటనే ప్రాణం. మంచి మాట్లాడితే ఫలాలు వస్తాయి, అబద్ధంగా తప్పుగా మాట్లాడితే కష్ట నష్టాలు వస్తాయి. కనుక ఆ మాట కంట్రోల్ చేసుకోవడానికి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. కనుక ఈ యొక్క మేషరాశి వాళ్ళు ఉగాది నుంచి ఒక 4 నెలల పాటు ప్రతిరోజు కూడా గాయత్రి జపం కానివ్వండి, అరిష్టదేవత నమస్కారం కానీ చేసినట్లయితే వాళ్ళకి ఈ యొక్క సమస్య కష్టాలు రాకుండా అదుపులో కంట్రోల్గా ఉంటుంది. కనుక వీళ్ళకి అన్ని కలిసి వచ్చే అవకాశం బాగుంటుంది. వీళ్ళు దుర్గామాత పూజ చేస్తే చాలా మంచిది మేషరాశి వాళ్ళకి. తర్వాత వృషభ రాశి. వృషభ రాశి ఆదాయం 14 11, ఖర్చు 5 పాలు. వృషభ రాశి గ్రహస్థితి ప్రకారం వీళ్ళకి ఏంటంటే ప్రతి విషయానికి ఆలోచించి ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తారు. బాగా భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అలా ముందుగానే ప్లాన్ చేసి ముందుకెళ్తారు. కనుక ఎప్పుడైతే భవిష్యత్తు గురించి ఆలోచన చేస్తుంటామో అప్పుడు మనకి కొన్ని సమస్యలు రాకుండా అడ్డుపడుతుంది, మనకి సమస్యలు అనుకూలంగా ఉంటుంటాయి. కానీ వచ్చినా చూద్దామంటే అనుకుంటే సమస్య ఎక్కువైపోతే మునిగిపోతుంది దాంట్లో. అలా కాబట్టి ఎప్పుడు కూడా ముందు చూపు ఉన్నట్టయితే మనకి సమస్యలన్నీ కొంచెం కొంచెం మనం అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేసుకోవచ్చు. కనుక వృషభ రాశి వాళ్ళ గ్రహస్థితి ప్రకారంగా ఆదాయం 14 ఉంటుంది. కనుక ముందే ఆదాయం ఎలా ముందుకెళ్ళే ప్రయత్నం చేసుకోవాలి, ఎలా పొదుపు చేసుకోవాలి, ఎలా విహారయాత్రకు వెళ్ళాలి, ఎలా సంసారం ముందుకు తీసుకెళ్ళాలి విషయాలు పట్టి గట్టి పట్టు ఉంటుంది. కానీ వీళ్ళు చక్కగా ఆలోచన నిర్ణయం తీసుకుంటారు. కనుక వీళ్ళకి అనుకూలత బాగా ఉంటుంది. ఈ వృషభ రాశి వాళ్ళు కూడా ఖచ్చితంగా దుర్గామాత జపం కానివ్వండి, లేదా నిత్యం కూడా సంధ్యావందనం కానివ్వండి, గాయత్రి జపం చేసిన వాళ్ళకి ఆ అమ్మ అనుగ్రహంతో, వాళ్ళ పెద్దల అనుగ్రహంతో వాళ్ళకి ఆరోగ్యం ఆయుష్ అనుకూలంగా బాగా ఉంటుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఆదాయం 14, ఖర్చు 2 పాలు. ఈ మిథున రాశి వాళ్ళకి సహజంగా వాళ్ళ గ్రహస్థితి ప్రకారంగా కోపం బాగా ఉంటుంది, తొందరపడతారు బాగా. ఎప్పుడైతే తొందరపడతారో కోపం బాగా ఉంటుందో సమస్యలు ఎలా వస్తాయి, ఎక్కువగా వస్తుంటాయి బాగా. ఏదైనా ఆలోచించి నిర్ణయం తీసుకోలేదు, కానీ అనాలోచిత నిర్ణయాలు తీసుకుంటే సమస్య వస్తుంది. కనుక ఈ మిథున రాశి సంవత్సరం అంతా కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కనుక వీళ్ళు తొందరపడకుండా, అందుకే వీళ్ళు ప్రతిరోజు ఏం చేయాలి, మెడిటేషన్ చేసుకోవాలి, అంటే ధ్యానం చేయాలి. ఎవరైతే శ్వాస మీద ధ్యాస పెట్టి ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి ఆలోచన బాగుంటుంది, మనసు స్థిరంగా ఉంటుంది. కనుక చక్కని ఆలోచన చేస్తారు, అలా ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తూ వాళ్ళ యొక్క ఆరోగ్యం బాగుంటుంది, వాళ్ళ ఆర్థిక విధులు అనుకూలంగా ఉంటాయి. కనుక ఈ రాశి వాళ్ళకి, ఈ యొక్క మిథున రాశి వాళ్ళ సంవత్సరం అంతా కూడా మెడిటేట్ చేసినట్టయితే, ధ్యానం చేసినట్టయితే, అదేవిధంగా దుర్గామాత జపం చేసుకుంటే వీళ్ళకి అనుకూలంగా బాగుంటుంది అనేది కూడా గ్రహించే ప్రయత్నం చేస్తుంటారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి ప్రతి సంవత్సరం వీళ్ళకు ఆదాయం 8 పాళ్ళు, ఖర్చు 2 పాలు ఉంటుంది. ఈ యొక్క కర్కటక గ్రహస్థితికి ఏంటిది, వీళ్ళు ఏ విషయంలో దృష్టి పెట్టారు బాగా, ప్రతి పని కూడా చేద్దాం చూద్దాం వాయిదా వేస్తుంటారు. ఎప్పుడైతే కర్కట రాశి వాళ్ళు పని వాయిదా వేస్తే ప్రయత్నం చేస్తుంటారో ఆటోమేటిక్ సమస్యలు వస్తూ ఉంటాయి. మనం ఈ జీవన గమనంలో అనుకూలమైన సక్రంగా పూర్తి కావాలంటే దృష్టి పెట్టాలి, అంటే మనం ప్రయత్నం చేయాలి. కానీ మనం ఏం చేస్తాం, అప్రయత్నంగా నిర్ణయం తీసుకొని అప్రయత్నంగా చూద్దాంలే చేద్దాం అనుకుంటే అది అట్లాగే ఉండిపోతుంది, దానికి ఎప్పుడు ముందుకెళ్ళదు. అందుకే ఈ కర్కట రాశి వాళ్ళు ప్రతి పనికి ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి. సాధిస్తాను, లక్ష్యం చేయించుకుని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా సాధిస్తారు. ఈ యొక్క కర్కట రాశి సంవత్సరం అంతా కూడా శుభస్య శీఘ్రంగా ఉంది. వాళ్ళు కావాల్సింది ధైర్యం బాగా ఉండాలి. నేను చేస్తాను అనుకుంటే ఖచ్చితంగా చేస్తారు, సాధిస్తారు కూడా. అలా ఈ యొక్క కర్కట రాశి వారి గ్రహస్థితి ప్రకారంగా అనుకూలత బాగుంటుంది కనుక వీళ్ళు ఈ సంవత్సరంలో తప్పనిసరిగా నవగ్రహ పూజ చేసుకుంటే గ్రహ అనుగ్రహంతో వీళ్ళకి ఓపిక బాగా వస్తుంది, పనుల పట్ల అనుకూలత ఏర్పడుతుంది కనుక ముందు సాగుతారు, విజయవంతంగా ఈ సంవత్సరం పరిపూర్ణమవుతూ ఉంటుంది. తదుపరి సింహరాశి. సింహరాశి గ్రహస్థితి ప్రకారం సంవత్సరం వీళ్ళకి 11 ఆదాయము, 11 వాళ్ళ ఖర్చు ఉంటుంది వీళ్ళకి. మరి సింహరాశి వాళ్ళు ఏం చేయాలి? రాశి సింహం కానీ వారు పిల్లిలాగా ఉంటారు. ఏ పని చేద్దామన్నా చూద్దాం, నాకు అవుతుందా కాదా, చేస్తే ఎలా ఉంటుందో ముందే ఊహించుకుంటారు బాగా. అంటే ప్రతి దానికి నెగిటివ్ తీసుకుంటారు వీళ్ళు. ఎప్పుడైతే నెగిటివ్ తీసుకుంటున్నారో ఈ పనులన్నీ కూడా అపసవ్యం అవుతుంటాయి, పని కాకుండా అడ్డుపడుతుంటాయి. ఎప్పుడైతే పనులు బాగోట్లేదు వీళ్ళు ఇంకా ఫీల్ అయిపోతారు, మెంటల్గా ఫీల్ అయిపోతారు బాగా, అంటే మానసికంగా కుంగిపోతారు బాగా. అందుకని మీ సింహరాశి వాళ్ళు భయపడకుండా బాధపడకుండా నేను చేస్తాను, సాధిస్తాను, నాకు అమ్మవారు ఉంది, నా పెద్దవాళ్ళ సపోర్ట్ ఉందనే ధైర్యంతో ముందుకెళ్ళినట్లయితే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వాళ్ళ యొక్క పిల్లలు ఎవరైతే ఉన్నారో పోటీ పరీక్షలు రాస్తారు, వాళ్ళకి ఏంటిది ఎగ్జామ్ రాస్తారు భయపడతారు, అంటే నాకు వస్తాయో మార్కులు వస్తాయో అని భయపడతారు. వీళ్ళు ఖచ్చితంగా భయపడే అవసరం లేదు, ఖచ్చితంగా మంచి మార్కులు పాస్ అవుతారు. వీళ్ళు తెలివి బాగా ఉంటుంది, కానీ భయం ఎక్కువగా ఉంటుంది. ఆ భయం పోయినట్లయితే వీళ్ళంతా విజయం సాధిస్తారు కనుక ధైర్య సాహసాలు సూత్రాన్ని దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఈ యొక్క మీ సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా శుభస్య శీఘ్రంగా ఉంటుంది. ముఖ్యంగా చదువు బాగా రాణిస్తారు, ఉద్యోగులు సంపాదిస్తారు. అదే కాకుండా విదేశీయాన్ని కూడా వీళ్ళు బాగా ఉంటుంది సింహరాశి వాళ్ళకి. అయితే చేయవలసింది ఒకటే, ధ్యానం చేసుకోవాలి, దుర్గామాత కానీ నవగ్రహ పూజ చేసే కూడా బాగా ఉంటుంది. తదుపరి కన్యారాశి వాళ్ళకి. కన్యారాశి గ్రహస్థితి సంవత్సరం అంతా కూడా వీళ్ళకి 14 ఆదాయం ఉంది, 2 వేల ఖర్చు ఉంటుంది కన్యారాశి వాళ్ళకి. ఈ కన్యారాశి గ్రహస్థితి ఏంటిది, స్టార్టింగ్ టైంలో బాగా ఉంటుంది, అంటే పెద్ద కూడా వెనుక ముందు చేస్తానా అవుతుందో కాదో ముందే భయపడుతుంటారు ఇక్కడ. కానీ వీళ్ళు తలుచుకు ఏదో సాధిస్తారు, అంత గొప్ప వీళ్ళు ఉంటుంది. బండను కూడా పిండి చేసే తత్వం వీళ్ళు ఉంటుంది. కానీ ఆ స్టార్టింగ్ ట్రబుల్తో భయపడుతూ బాధపడుతూ వెనుక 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 వెనుకంజ వేస్తుంటారు. కనుక ఈ కన్యారాశి సంవత్సరంలో గణపతి ఆరాధన చేస్తూ, గణపతి యొక్క హోమం చేస్తూ లేదా గాయత్రి జపం చేసుకున్నట్టయితే ఆ గణపతి అనుగ్రహంతో విజ్ఞానం తెలిగిపోయి విజయవంతంగా ఆనంద సంతోషంగా ఉంటారు. అదే కాకుండా ఈ కన్యారాశి వాళ్ళకి మూర్ఖత్వం బాగుంటుంది కనుక తగ్గించుకునే ప్రయత్నం చేసినట్టయితే అందులో విజయం సాధిస్తారు. అదే కాకుండా ఈ కన్యారాశి వాళ్ళకి ఈసారి పట్టిందల బంగారంగా ఉంటుంది. ముఖ్యంగా వీళ్ళకి సో ఉద్యోగ ప్రయత్నం అనుకూలత బాగుంటాయి. కొంచెం ప్రయత్నించే ఉద్యోగం ఖచ్చితంగా వచ్చేస్తుంది. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశం బాగుంటుంది. కనుక ఈ కన్యా రాశి వాళ్ళు ఈ సంవత్సరంలో గణపతి హోమం చేసుకోవడం, లేదా పెద్దలకి నమస్కారం చేసుకోవడం, లేదా వాళ్ళ ఇష్టదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకున్నట్లయితే వీళ్ళకి అనుకూలత బాగుంటుంది. తత్ఫలితంగా విజయవంతంగా వీళ్ళ యొక్క ఈ సంవత్సరం అంతా కూడా శుభశక్తిగా కొనసాగుతూ ఉంటుంది, అనుకూలత ఏర్పడుతుంది బాగా. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి సంవత్సరంలో ఈ యొక్క రాశి వలలో 11 ఆదాయము, 5 ఖర్చు ఉంటుంది. తులారాశి గ్రహస్థితి ఏంటిది అంటే వీళ్ళు ఇప్పుడు కూడా తొందరపాటు అధికంగా ఉంటుంది. వారి డిగ్రీలు బాగా మెయింటైన్ చేస్తారు వీళ్ళు. అంటే ఏంటిది, ప్రతిదానికి కొత్త వస్తువు కావాలి అంటే వృధా ఖర్చు బాగా చేస్తారు. ఎప్పుడైతే తులారాశి వాళ్ళు వృధా ఖర్చు బాగా చేస్తూ ఉంటారో, తొందరపడి నిర్ణయం తీసుకుంటారో, ఆటోమేటిక్ వీళ్ళకి అప్పులు బాగా వెళ్తాయి, కష్టాలు బాగా వస్తాయి. ముఖ్యంగా వీళ్ళకి ఆరోగ్య సమస్యలు అనుకూలం బాగా వస్తుంటాయి. అన్నీ తినేస్తూ ఉంటారు, ఏదో తినడం వీళ్ళ పని, తర్వాత బాధపడతారు, అయ్యో నేను తినేసింది. మరి ముందు ఆలోచన చేసుకోవాలి కదా. అందుకోసమే వీళ్ళు ఖచ్చితంగా ఈ తులారాశి వాళ్ళు ఇప్పటి నుంచైనా సరే జీవితంలో ఉన్నటువంటి సమస్యలకు ఉండాలంటే ఖచ్చితంగా వీళ్ళు చాలా ఆరోగ్య చాలా జాగ్రత్త పనిచేసి ఆరోగ్య సూత్ర పాటించే ప్రయత్నం చేసుకోవాలి. ప్రధానంగా నడక వీళ్ళు చాలా బాగా పనిచేస్తుంది. అదే కాకుండా వీళ్ళ నిర్ణయాలు కూడా ముందుకెళ్ళాలంటే ఖచ్చితంగా వీళ్ళకి దైవశక్తి కావాలి కనుక దైవం యొక్క అనుగ్రహం కావాలని ఖచ్చితంగా ఈ తులారాశి వాళ్ళు ఈ స్వాతి నక్షత్ర జాతకులందరూ కూడా నవగ్రహ పూజ చేసుకోవాలి. తర్వాత వీళ్ళు తినే పదార్థాలు జీవన వైవిధ్యాన్ని అంటారు. అంటే తినే పదార్థాలు కూడా వీళ్ళకి కొంచెం మార్పు చేసుకోవాలి. అన్నీ ఏదైతే తినకుండా ఆరోగ్య రక్షణ చూసుకుంటూ ముందుకెళ్ళినట్టయితే వీళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా శుభస్య శ్రీకరంగా విశ్వాస సంవత్సరం వీళ్ళకి అనుకూలంగా బాగా పనిచేస్తుంది. ఎలాంటి ఇబ్బంది కష్టాలు లేవు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి గ్రహస్థితి ప్రకారంగా 2 ఆదాయం ఉంది, 14 ఖర్చు ఉంటుంది. ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళు మేధో సంపదలు, చక్కని మేధస్సు బాగా ఉంటుంది వీళ్ళకి. కానీ వీళ్ళకి ఎవరు సపోర్ట్ లేదు, బాధపడుతుంటారు బాగా. అంటే నాకు ఎవరు సపోర్ట్ లేదు, ఎలా ముందుకెళ్ళి బాధపడుతుంటారు. కానీ వీళ్ళకి వీళ్ళ సపోర్ట్ ఎవరయ్యారు? దేవుడే. అంటే వీళ్ళ ఇష్టాదేవతలే వీళ్ళకి సపోర్ట్ బాగా. తల్లిదండ్రులు కానీ అన్నదమ్ములు ఎవరు సపోర్ట్ చేయరు. ఒంటరిగా వీళ్ళు సాధే తపన వీళ్ళు బాగా మస్తు నాలెడ్జ్ ఉంటుంది వీళ్ళకి. కానీ ఎవరు లేరు వెనకాని భయపడుతుంటారు బాగా. కానీ వీళ్ళు తలుచుకుంటే వెనుకున్న వాళ్ళకి కాదు, అందరూ బంధువులు అవుతారు వీళ్ళకి. కనుక ఈ వృశ్చిక రాశి వాళ్ళు ధైర్య సాహసమైన నామ అనే యొక్క సామెత ముందుకెళ్ళినట్టయితే వీళ్ళకి అనుకూలత బాగా ఏర్పడుతుంది. విద్యా బుద్ధుల్లో కానివ్వండి, అవకాశాలు కూడా అన్ని దగ్గరకు వస్తూ ఉంటాయి. కానీ సద్వినియోగం చేసుకున్నట్టయితే వీళ్ళకి అనుకూలత బాగుంటుంది. ప్రతి రంగంలో సాధిస్తే అవకాశం, అన్నింటిలో విజయం సాధిస్తారు. ముఖ్యంగా వీళ్ళకి పోటీ పరీక్షల్లో కానీ వాళ్ళ చదువుతున్న పరీక్షల్లో కానీ మంచి మార్కులు ఉత్తీర్ణత అవకాశం బాగుంటుంది. వీళ్ళకి ప్రశంస బాగా కావాలి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి మెచ్చుకోవాలి బాగా. అరే నువ్వు మంచిగా చేస్తాను, మంచిగా చేస్తా అంటారు. మనం విమర్శించినా కానీ ఇబ్బంది పెట్టినా కానీ ఆ ఫీల్ అయిపోతూ ఉన్నదంతా వదిలిపెట్టే ప్రయత్నం చేస్తారు బాగా. మనకు ఒకటి ఉంది, పిల్లలు మనం ఇవ్వాలి, ఆత్మవిశ్వాసం ఇవ్వాలి. నువ్వు చేస్తావా చేయగలుగుతావు, అయ్యా నువ్వేం చేస్తావు అనుకోండి వాడు ఫీల్ అయిపోతాడు. ఇంకా అంటే నెగిటివ్ పాయింట్ తీసుకుంటా.
మెయిన్గా ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఏంటంటే సపోర్టింగ్ కావాలి. నువ్వు చేస్తావు, నువ్వు చేస్తే ఎంత కష్టమే తెలుసుకుంటాడు, కొండ కొండెక్కుతాడు. కానీ మనం ఏం చేస్తాం, ఆ బండ దగ్గర భయపడే ప్రయత్నం చేస్తాం బాగా. అందుకే వృశ్చిక రాశి వాళ్ళకి ఈ సంవత్సరంలో విశ్వాసం మొత్తం అద్భుతంగా పనిచేస్తుంది వీళ్ళకి. అటు చదువులోను, ఆటపాటల్లోనూ, ముఖ్యంగా విదేశాన్ని కూడా కలిసే అవకాశం బాగుంటుంది. కనుక ఈ వృశ్చిక రాశి వాళ్ళకి కొంచెం మనం సపోర్ట్ చేసినట్టయితే అనుకూలంగా బాగా ఏర్పడుతుంది. అందుకోసం వీళ్ళు ఏం చేయాలి, వృశ్చిక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా ఖచ్చితంగా రాఘవేంద్ర స్వామి కానీ, గాయత్రి మాత కానీ, దుర్గామాత కానీ, నవగ్రహ పూజ చేసినట్టు వీళ్ళకి అనుకూలత బాగుంటుంది. కనుక అలా ముందుకు ప్రయత్నం చేసినట్లయితే వీళ్ళకు ఆరోగ్యపరంగా, ఆలోచన పరంగా, మార్కుల పరంగా కూడా మంచి ఉన్నతంగా ఉంటారు. విద్యాభ్యాసం చక్కగా రాణిస్తారు. అందులో విజయం సాధించే అవకాశం బాగా ఉంటుంది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి గ్రహస్థితి వీళ్ళకు 2 వేల ఆదాయం ఉంది, 14 ఖర్చు ఉంటుంది. అయితే ధనుస్సు వాళ్ళ గ్రహస్థితి ప్రకారం ఏంటంటే 5 ఆదాయం, 5 ఖర్చు సమానంగా ఉంటాయి వీళ్ళకి. అయితే ధనుస్సు వాళ్ళ గ్రహస్థితి ప్రకారం ఏంటంటే వీళ్ళకు మూర్ఖత్వ పట్టుదల బాగా ఉంటుంది. ఏదైనా అనుకుంటే వాదిస్తూ ఉంటారు బాగా. ఎప్పుడైతే వాదిస్తారో వేదనలు ఎక్కువ వస్తూ ఉంటాయి. ఆ వేదనలు వీళ్ళకి అనారోగ్య కారణం అవుతుంటాయి. కనుక ఈ ధనుస్సు రాశి వాళ్ళ ఈ సంవత్సరం అంతా కూడా వాదించకూడదు, చెప్పింది వినే ప్రయత్నం చేయాలి. వినండి, తర్వాత చేస్తే మీ ఇష్టం అది. కానీ ముందే వాదిస్తే మాత్రం సమస్య ఎక్కువైపోయి ఆగంచూరంగా ఉంటుంది. కనుక ఈ యొక్క ధనుస్సు రాశి వాళ్ళు ప్రతి విషయాన్ని వినేయాలి, తర్వాత వారి ఇష్టం, చేస్తారో చేయరు, అలా ముందుకు ప్రయత్నం చేసి అనుకుంటే బాగుంటుంది. ఇదే కాకుండా ధనుసు రాశి సంవత్సరంలో ఆరోగ్య సమస్య బాగా వచ్చే అవకాశం ఉంటాయి. ముఖ్యంగా కుడి సంబంధించి బాగా ఇబ్బంది పడుతూ ఉంటాయి. అదే కాకుండా హెడేక్ ప్రాబ్లం బాగా వస్తుంటాయి. ముఖ్యంగా ఆడవాళ్ళకైతేనేమో ఈ యొక్క కడుపు సమస్యలు బాగా వచ్చే అవకాశం ఉంది. కనుక ఆరోగ్యపరంగా సూత్రాలు పాటించేటైతే ముఖ్యంగా అతిగా నడవడం కానీ, వాకింగ్ చేయడం కానీ, కొన్ని కొన్ని నిషేధ పదార్థాలు, చక్కెర పదార్థాలు తీసుకోవడం కానీ, అంటే వీళ్ళ జీవనశైలిలో మార్పు తెచ్చుకోవాలి. అది చేసినట్లయితే ధనుసు రాశికి ఆరోగ్య భాగ్యం కలుగుతుంది. అవకాశాలు దగ్గరలో ఉన్నాయి, అన్ని అనుకూలంగా ఉంటాయి. ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరంలో విహారయాత్ర అనగా వీళ్ళు ఆలయ దర్శనం కానివ్వండి, పుణ్యక్షేత్రాలు వీళ్ళు ప్రయత్నం చేస్తే అవకాశం సక్సెస్ఫుల్గా అవుతుంది. వీళ్ళకి అన్నిటి కూడా విజయం సాధిస్తారు. తదుపరి మకర రాశి. మకర రాశి గ్రహ వీళ్ళకు మంచి ఆలోచన పరులు, ఏ పని చేసి కలిసి వచ్చే అవకాశం బాగుంటుంది వీళ్ళకి. కానీ వీళ్ళకి ఏంటంటే సపోర్ట్ కావాలి, తొందరపడి ఎక్కువగా ఉంటుంది. నేను చేస్తానా చూస్తాను భయపడే ప్రయత్నం చేస్తారు. ఇక్కడ వీళ్ళు కూడా ఈ మకర రాశి వాళ్ళకి శని ప్రభావం బాగా ఉంటుంది, రాహు ప్రభావం బాగా ఉంటుంది. కనుక ప్రతిదానికి డౌట్, ఖర్చు పెడతారు, వాళ్ళు భయపడతారు బాగా. అంటే గోడ ఇలా ఉంటారు, చేస్తే నాది మనకి మీది అంటారు. అయితే దేవుడే చేశారంటే కూడా నన్నే కష్టపడి అంటారు. అలా కాకుండా దైవాన్ని నమ్మినట్టయితే వీళ్ళకి మకర రాశి వాళ్ళకి సంవత్సరం కలిసి వస్తుంది, బాగా ఉంటుంది. కనుక ఈ మకర రాశి వాళ్ళు వాళ్ళ గ్రహస్థితి ప్రకారం ఈ సంవత్సరం వీళ్ళకి ఆదాయం 8 పాళ్ళు, ఖర్చు 14 పాళ్ళు ఉంటుంది వీళ్ళకి. కనుక ఈ యొక్క మకర రాశి వాళ్ళు వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకుంటే వీళ్ళు ఏం చేయాలి? ఓం నమో వెంకటేశ్వర మూలమంత్రం జపం చేసుకుంటే వీళ్ళకి ఆ వెంకటేశ్వర యొక్క అనుగ్రహంతో సంకటాలన్నీ తొలగిపోతుంటాయి, ఆరోగ్యం బాగా ఉంటుంది. అదే కాకుండా వీళ్ళ ఆలోచనలన్నీ కూడా కార్యరూపం దాలుస్తాయి, అన్నింటిలో విజయం సాధిస్తాయి. ముఖ్యంగా ఈ సంవత్సరం వీళ్ళు స్వగృహ ప్రాప్తి కలుగుతుంది మకర రాశి వాళ్ళకి. అదే కాకుండా నూతన వాహనం కొనే ప్రయత్నం చేస్తారు బాగా. అన్ని సంవత్సరం అంతా కూడా కొత్త కొత్త ప్రయత్నాలు సాధిస్తారు, కొత్త కొత్త ప్రయత్నం చేస్తారు, దాన్ని విజయం సాధిస్తారు, ముందుకెళ్తారు మకర రాశి వాళ్ళు. అయితే మీరు చేయవలసింది ఒకటే, ఆ స్వామికి నమస్కారం. ఎవరికి కలియుగ వైకుంఠం అంటే తిరుపతి వెళ్ళడం లేదా స్వామికి నమస్కారం చేసే వీళ్ళకి కొన్ని కష్టాలు తొలగిపోయి కర్మ కొంచెం తగ్గి వీళ్ళకి అనుకూలత బాగా ఏర్పడుతుంది మకర రాశి వాళ్ళకి. తదుపరి కుంభరాశి. కుంభరాశి గ్రహ ప్రకారం వీళ్ళకు అనుకూలత బాగా ఉంటుంది. కానీ తొందరలో ఇంత సంతోషం అంతా దుఃఖపడుతుంది మళ్ళీ. అంటే వీళ్ళు పక్కగా ఉంటుంది వీళ్ళకి, అప్పుడే ఆనందం, అప్పుడే దుఃఖం పడుతుంది. పాపం ఆనందం ఉంటుంది, అనారోగ్య సమస్యలు వస్తుంది. కనుక ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి సపోర్ట్ కావాలి. అంటే ఎవరికి సపోర్ట్ కావాలి? బంధుమిత్ర సహకారం కావాలి వీళ్ళకి. ఇంటి వాళ్ళు శత్రువులు అవుతారు, బంధువులు ఫ్రెండ్స్ వీళ్ళకి మిత్రులు అవుతారు, వీళ్ళకి అనుకూలత బాగా. అందుకే ఆ యొక్క మిత్రత్వం పొందేదానికి వీళ్ళు ఈ కుంభరాశి వాళ్ళ సంవత్సరంలో మంచి కాపాడుకోవాలి, మిత్రులను కాపాడే ప్రయత్నం చేసుకోవాలి. రెండవది మిత్ర సహకారం వీళ్ళకి బిజినెస్ రాణిస్తారు బాగా. అదే కాకుండా ఉన్నత పదవి యోగం కానీ, ఉన్నత విద్యా విషయ అవకాశాలు కానీ వీళ్ళు అనుకున్న పని సాధించడానికి వీళ్ళకి సపోర్ట్ కావాలి, మిత్రుల సపోర్ట్ కావాలి. కనుక మీకు కుంభరాశి సంవత్సరంలో అద్భుతంగా రాణించడానికి వీళ్ళు ఖచ్చితంగా నవగ్రహ పూజ చేసుకోవాలి. అదే కాకుండా విగ్రహ ప్రకారంగా శని రాహుకేతులు వక్రస్థితి ప్రయాణిస్తున్న కనుక కొన్ని పనులు వ్యతిరేకమవుతుంది బాగా. ముఖ్యంగా అప్పులు బాగా వస్తాయి కనుక జాగ్రత్త ఉండాలి కుంభరాశి వాళ్ళు. అదే కాకుండా అప్పులు చేయకుండా, తప్పులు చేయకుండా వీళ్ళు దేవత అనుగ్రహంతో దేవ అనుగ్రహంతో ముందుకెళ్ళినట్టు అన్నింటిలో విజయం కలిసి వస్తుంది, అన్నింటిలో విజయం సాధిస్తూ ఉంటారు. కుంభరాశి వాళ్ళకి ఆదాయం 8, ఖర్చు 14 రూపాయలు ఉంటుంది సంవత్సరం. కనుక ముందు చూపుతో అతిగా ఖర్చు పెట్టుకోకుండా, అతిగా మాట్లాడకుండా అదుపులో ఉండే వీళ్ళకి అన్నింటిలో కూడా విజయం కలుస్తుంది, సంతోషంగా ఉంటారు. ఈ విశ్వాస సంవత్సరానికి అన్ని విధాలుగా సకల శుభ కలిగేసే అవకాశం బాగుంటుంది. తదుపరి చివరిది మీనరాశి. మీనరాశి గ్రహస్థితి ప్రకారంగా ఆదాయం 5, ఖర్చు 5 రూపాయలు ఉంటుంది. అయితే మీనరాశికి ఏంటంటే తొందరపడి అధికంగా ఉంటుంది. ప్రతి విషయాన్ని ఫాస్ట్ చేద్దాం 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 వెళ్తారు. అంటే తొందరపడి కష్టం తెచ్చుకునే ప్రయత్నం చేస్తుంటారు. కనుక ఈ మీనరాశి వాళ్ళు కష్టాలు రాకుండా ఓపిక పట్టే ప్రయత్నం చేసుకోవాలి బాగా. ఎప్పుడైతే ఓపిక బాగా ఉంటుందో పనులు సవ్యంగా అవుతుంటాయి. కనుక ఈ యొక్క మీనరాశి వాళ్ళు వాళ్ళ గ్రహస్థితి ప్రకారంగా తొందరపడి పూర్తిగా తగ్గించుకోవాలి, ఆలోచనతో ముందుకెళ్ళే ప్రయత్నం చేసుకోవాలి. కనుక ఈ సంవత్సరం ఈ యొక్క విశ్వాస సంవత్సరంలో మీనరాశి వాళ్ళకి ఆరోగ్య సమస్య వచ్చే అవకాశం బాగుంటుంది. వృధా ఖర్చు బాగా చేస్తారు. అందుకోసమే కొన్ని అమ్మే ప్రయత్నం చేస్తారు, కొన్ని కొనే ప్రయత్నం చేస్తుంటారు. కనుక నష్టం వస్తుంది వీళ్ళకి. అలా రాకుండా ఉండాలని వీళ్ళు ఖచ్చితంగా తప్పనిసరిగా నవగ్రహాల్లో గురువుకు, శుక్రుడికి, శనికి నవగ్రహ పూజ చేసుకున్నట్లయితే అనుకూలత బాగా ఉంటుంది. అదే కాకుండా మనసు నిర్మలంగా ఉంటుంది కనుక చేసే పనుల్లో విజయం సాధిస్తానంట్లా అనుకూలత బాగా ఉంటుంది. ఈ రకంగా విశ్వసనామ సంవత్సరం విశ్వవసునామ సంవత్సరం అందరికీ కూడా సకల శుభలాభాలు కలగాలని కోరుకుంటూ విజయస్తు దిగ్విజయస్తు మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. అందరికీ నమస్కారం.